Hi hello, welcome back to Lopamudra embroidery. Please first time మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబర్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Lopamudra embroidery ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవ్వండి. ఏవైనా టూ బుక్ చేసుకుంటే కనుక సిక్స్ ఫిఫ్టీకి టూ బ్లౌజెస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఏవైనా టూ బుక్ చేసుకుంటే ఒక టాప్ ఫ్రీ వస్తుందండి. టాప్ వచ్చేసి నేను మీకు లైవ్ చేశానండి, లైవ్లో చూపించానండి. వాటిలో మీకు ఏదైనా ఒక టాప్ మీరు మీకు నచ్చిన టాప్ సెలెక్ట్ చేసుకొని హ్యాపీగా బుక్ చేసుకోండి. కాస్ట్ జస్ట్ సిక్స్ ఫిఫ్టీకి టూ బ్లౌజెస్ ఫ్రీ షిప్పింగ్ అండి. జస్ట్ సిక్స్ ఫిఫ్టీకి two blouses all over India free shipping చేస్తానండి. వీటిలో ఏవైనా మీకు సింగిల్ తీసుకుంటే three fifty rupees free shipping పడుతుంది. టూ బుక్ చేసుకుంటేనే సిక్స్ ఫిఫ్టీకి two blouses free shipping and ఒక్క టాప్ ఫ్రీ అండి. వన్ ఫిఫ్టీ రూ వన్ ఫిఫ్టీ రూపీస్ చేసే వర్త్ చేసే టాప్ ఒక టాప్ ఫ్రీ వస్తుందండి. సింగిల్ బుక్ చేసుకుంటే మీకు ఒకటి బుక్ చేసుకున్న వాళ్ళకి రాదండి. ఏవైనా టూ బుక్ చేసుకున్న వాళ్ళకు ఒక టాప్ ఫ్రీ వస్తుంది. ఈ ఆఫర్ మీకు సండే వరకు ఉంటుందండి. టాప్ ఒక టాప్ ఫ్రీ టాప్ వచ్చేసి మీకు సండే వరకు ఆఫర్ ఉంటుంది. సండే వరకు ఎవరైతే బుక్ చేసుకుంటారో వాళ్ళకు ఒక టాప్ అయితే ఫ్రీ వస్తుందండి. సండే తర్వాత మండే నుంచి ఎవరైతే బుక్ చేసుకుంటారో వాళ్ళకి టాప్ రాదండి. ముందుగానే చెప్తున్నాను మ్యామ్, ఎందుకంటే ఫెస్టివల్ ఆఫర్స్లో మీకు టాప్ అనేది ఫ్రీ ఇస్తున్నాను. హ్యాపీగా బుక్ చేసుకోండి. నేను లైవ్ లింక్ ఈ వీడియో కింద ఇస్తాను, చూసి హ్యాపీగా బుక్ చేసుకోండి. సింగిల్ బ్లౌజ్ ఉంది, ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఈ డిజైన్లో, ఓకేనా? కాస్ట్ జస్ట్ సిక్స్ ఫిఫ్టీకి two blouses free shipping ma'am. వీటిలో మీరు సింగిల్ తీసుకుంటే three fifty rupees free shipping అండి. All over India free shipping చేస్తాను. మనం చేసేది డిటిడిసి అండి. మీ సైడ్ డిటిడిసి ఫాస్ట్గా ఉంటే వన్ ఆర్ టూ డేస్లోనే రీచ్ అయిపోతుందండి. స్లో ఉంటే టూ త్రీ డేస్కి వచ్చేస్తుందండి, ఓకేనా? మీకు నేను షార్ట్ కాబట్టి ఫాస్ట్గా చేస్తున్నానండి. లైవ్ అయితే క్లియర్గా నీ నెమ్మదిగా చేస్తాను, చూసి హ్యాపీగా బుక్ చేసుకోండి. సిక్స్ ఫిఫ్టీకి టూ బ్లౌజెస్ ఫ్రీ షిప్పింగ్ అండి. సింగిల్ తీసుకుంటే one fifty three fifty rupees free shipping అండి. ఏవైనా టూ బుక్ చేసుకుంటే వన్ ఫిఫ్టీ రూపీస్ చేసే వన్ ఫిఫ్టీ రూపీస్ది మీకు టాప్ ఫ్రీ వస్తుందండి.
నా సెలవు
టాప్స్ అయితే నేను లైవ్లో చూపించాను, ఒక్కసారి లైవ్లో లైవ్ ఫస్ట్లోనే చూపించానండి. లైవ్లోకి వెళ్ళి మీరు టాప్ అనేది స్క్రీన్ షాట్ తీసుకోండి, ఓకేనా? కాస్ట్ జస్ట్ సిక్స్ ఫిఫ్టీకి టూ బ్లౌజెస్ ఫ్రీ షిప్పింగ్. ఇదిగోండి టాప్స్ అనేవి ఇలాగుంటాయి, ఓకేనా?
సెలవు.
ఇదిగోండి డబల్ ఎక్స్ఎల్ వస్తుందండి, డెల్టా ఫ్యాబ్రిక్ వస్తుంది, చెస్ట్ లూజ్ ఫార్టీ ఉంటుందండి. ఏదైనా మీకు నచ్చిన టాప్ ఫ్రీ వస్తుందండి. ఏదైనా మీకు నచ్చిన టాప్ ఒక టాప్ ఫ్రీ వస్తుంది.